లక్ష్మి దయ, లక్ష్మీస్ కైండ్నెస్. ఒక అందమైన గ్రామంలో లక్ష్మి అనే చిన్నారి తన ఆహార బుట్టతో నడుస్తోంది. అలసిపోయిన ఒక ప్రయాణికుడు ఆకలితో గ్రామంలోకి వచ్చాడు. ఆ ప్రయాణికుడు ఆహారం అడిగాడు, కాని కొంతమంది గ్రామస్తులు అతనిని పట్టించుకోలేదు. లక్ష్మి అతనిని చూసి అతనిపై దయ చూపింది. ఆమె తన బుట్టలోని ఆహారాన్ని ప్రయాణికుడికిచ్చింది. ప్రయాణికుడు సంతోషంగా తిని ఆమెను దీవించి వెళ్ళిపోయాడు. రోజులు గడిచాయి. ప్రయాణికుడు తిరిగి రానప్పటికీ లక్ష్మి ఇతరులకు సహాయం చేస్తూనే ఉంది. ఒకరోజు ఆ ప్రయాణికుడు బహుమతులతో కృతజ్ఞతతో తిరిగివచ్చాడు. లక్ష్మీ దయ గౌరవాన్ని, దీవెనలను తెచ్చిందని గ్రామస్తులు గ్రహించారు. గ్రామ ఉపాధ్యాయుడు వివరించాడు, తిన్నవాడు మరిచిపోతాడు, పెట్టినవాడు మరిచిపోడు. లక్ష్మి గ్రామస్తులతో నవ్వుతూ ఉంది. సామెత స్పష్టంగా వ్రాయబడింది. తిన్నవాడు మరిచిపోతాడు, పెట్టినవాడు మరిచిపోడు. The one who eats may forget, but the one who gives never forgets.